వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం. కార్తీక పురాణం మూడో రోజు పారాయణలోకి వచ్చాం. వశిష్ఠ మహర్షి జనక రాజర్షికి ఏం చెప్తున్నారో చూద్దాం. కార్తీక మాసంలో స్నానము, దానము, జపము మొదలైన పుణ్యాల్లో ఏదైనా స్వల్పంగా కొద్దిగా నామమాత్రంగా చేసినా కూడా ఆ స్వల్పమైనదే అనంత ఫలప్రదం అవుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ అస్థిరమైన శరీరాన్ని నమ్ముకుని శరీర కష్టానికి భయపడి కార్తీక వ్రతాన్ని చేయని ఎడల, అంటే ఒకవేళ ఇది కష్టము, పొద్దున్నే ఎవరు లేస్తారు, స్నానం ఎవరు చేస్తారు, ఈ పనులు ముందు చేసేస్తే, అంటే స్నానం ముందు చేసేస్తే చాలా పనులు అవ్వవు, ఇలాంటి శంకలు ఎక్కువగా ఉంటాయి. ఇల్లు ఉడవాలి, వాకిలు ఉడవాలి, వాకిట్లో ముగ్గేయాలి, కళ్ళాపు జల్లాలి, ఇవన్నీ బోల్డు వ్యవహారాలు ఉంటాయి. ఇవన్నీ తెముల్చుకున్నాక మనం చేసేసరికి ఏమవుతుంది, ఎండెక్కిపోతుంది. స్నానమే ముందు చేయాలి, తర్వాత మిగిలిన వ్యవహారాలు చేసుకుని ఒకవేళ ఏదైనా ఇబ్బందిగా ఉంటే మళ్ళీ స్నానం చెయ్యొచ్చు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తాము, శరీర కష్టం ఒకటి, ఈ పొద్దున్నే చలికాలం కదా, చలి వచ్చేస్తుంది కార్తీకం వచ్చేసరికి, ఈ ఊహ చేస్తాం. ఆ ఊహే తప్పని చెప్తున్నారు. ఊహ చెయ్యొద్దు, ప్రయత్నం చెయ్యండి, కొంచెమైనా సఫలం అవుతుంది. ఆ సఫలమైన కాస్త ప్రయత్నమైనా అనంతమైన పుణ్యాన్ని ఇస్తుందని చెప్తున్నారు. ఒకవేళ ఇలా శరీర కష్టానికి భయపడి కార్తీక వ్రతాన్ని చేయకపోతే నూరు మారులు కుక్కగా జన్మించవలసి వస్తుందట. తర్వాత కార్తీక పౌర్ణమి రోజున స్నానము, దానము, ఉపవాసము వంటివేవీ చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరికి బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయం మీద ఒక పూర్వగాథ ఒకటి ఉన్నదట. ఇంతకుముందు జరిగిన కథ చెప్తున్నారు. ఈ ఇతిహాసము తత్వనిష్ఠుడనే ఒక బ్రాహ్మణాయనకి చెందింది. ఆయన ఏంటి, ఈ ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే పేరున్నటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడట. ఆయన సమస్త శాస్త్రాలు చదివినవాడు, అబద్ధం అస్సలు ఆడేవాడు కాదు, ఇంద్రియాల్ని జయించి ఉన్నాడు. అంటే చలి, ఆకలి ధోరణి లేదనమాట ఆయనకి. సమస్త ప్రాణుల యందు దయగలిగిన వాడు. దాంతో పాటుగా ఆయనకి తీర్థయాత్రలంటే చాలా ఆసక్తి అట. అయితే ఈయన ఈ బ్రాహ్మణుడు ఒకసారి తీర్థయాత్రకు వెళ్తూ గోదావరి తీరంలో ఆకాశాన్ని అంటినట్టుగా ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు మీదున్న ముగ్గురు బ్రహ్మరాక్షసుల్ని చూశాడట. ఈ బ్రహ్మరాక్షసులకి తల వెంట్రుకలు పైకి నిక్కపొడుచుకుని ఉన్నాయి, నోరు వికటంగా ఉంది, శరీరం నల్లగా ఉంది, ఉదరము కృశించిపోయి ఉంది, నేత్రాలు, గడ్డము, ముఖము ఎర్రగా ఉన్నాయట, దంతాలు పొడుగ్గా ఉన్నాయి, చేతుల్లో కత్తులున్నాయి, కపాలము పైన ఉండి వీటికి సర్వజంతువుల్ని భయపె కపాలాలు పైన ఉండి, అంటే ఈ నెత్తి మీద పెట్టుకున్నటువంటి కిరీటాలలో కపాలాలు ఉన్నాయట వాళ్ళకి. సర్వజంతువుల్ని భయపెట్టేలాంటి విపరీతమైన ఒక స్వరూపాన్ని కలిగి ఉన్నారు వాళ్ళు. ఈ రాక్షసుల భయం చేత ఈ వటవృక్షానికి, అంటే ఈ మర్రి చెట్టుకి ఆరు క్రోశాల దూరం లోపల మనుషులు కానీ మృగాలు కానీ కనీసం పక్షులు కూడా సంచరించట్లేదు. ఈ వటవృక్ష సమీపంలో నిత్యము పర్వత సమాన శరీరులు భయంకరంగా ఉన్నటువంటి శబ్దాలతోటి వీళ్ళిద్దరూ పశువులు, మృగాలు, పక్షులు అన్నీ కూడా తమలో తను ప్రాణాలకి భయపడేలాంటి విపరీతమైన శబ్దాలు చేసేవాళ్ళు. వాళ్ళ అరుపులు, గాండ్రింపులు, ఘూర్ణింపులు జంతువులు కూడా దగ్గరకు వచ్చేవి కాదు. ఆ దారిన పైన ఆకాశంలో ఎగరటానికి కూడా పక్షులు భయపడేలాంటి ఒక వాతావరణాన్ని, ఒక భయానకమైన పరిస్థితిని అక్కడ కలిగించి ఉంచారు. అయితే ఈయన కొంచెం చీకటి మాటను వెళ్ళి, ఇది ఇక్కడ ఏదో చెట్టు ఉందని, ఇక దీని మీద ఎవరైనా ఉన్నారని అలాంటి ఆలోచన ఆయనకేం లేదు. ఆయన దారిన ఆయన వెళ్తున్నాడు. అయితే ఈయన దైవవశం చేత ఆ దారిన వెళ్తూ ఈ మర్రి చెట్టు మీద ఉన్న ముగ్గురిని చూశాడట. ఈ తత్వనిష్ఠుడైనటువంటి బ్రాహ్మణుడు, ఆయన పేరు అదే, ఆయన గుణం కూడా అలాంటిది అనమాట. వాళ్ళని చూసి భయపడి లోపల హృదయం చలించిపోయి లోపల లోపల శోకం కలిగింది, అయ్యో ఇలాంటి వాళ్ళ దర్శనమైంది ఏమిటా అని చికాకు పడుతూ శ్రీహరి పాదార విందాలని స్మరిస్తూ, దేవదేవేశ నన్ను రక్షించు, లోకేశ నన్ను కాపాడు, నారాయణ నన్ను పాలించు, అవ్యయ నా మొర ఆలకించు, సర్వభయాల్ని నశింపచేయగలిగినటువంటి దేవాధిదేవ నా భయాన్ని తీసెయ్యి, నువ్వే తప్పిస్తే నాకు ఇంకో దిక్కు లేదు, నన్ను కాపాడు అని గజేంద్రులాగా హరిని గురించి మొరపెట్టుకొనుచు రకరకాల స్తోత్రాలు చదువుతూ గబగబా గబా వెళ్తున్నాడు. మరి పరుగు కాదు, పరుగుకి కూడా పరిగెత్తడానికి కూడా ఆయన శరీరం సహకరించట్లేదు. కానీ గజగజలాడుతూ వణుకుతున్న వాడి పరుగు ఎలా ఉంటుంది అట్లా తప్పటడుగులు త్రొట్టు తొట్టుపడుతూ ముందుకి వెనక్కి అవుతూ దబదబా నడుస్తున్నాడు. నడుస్తుంటే ఈ దూరం నుంచి చూసినటువంటి ఈ రాక్షసులు, బ్రహ్మరాక్షసులు, మానవుడు ఎవడో వస్తున్నాడు, వీడిని భక్షిద్దామని ఆయన వెనకాల పడ్డాడు. పడేసరికల్లా ఈ ముందంతా వాళ్ళకి మనిషిగా తెలిసాడు, కానీ ఆయన బ్రాహ్మణుడని అంటే వేషభూషలు తెలుస్తూ ఉంటాయి కదా. రెండోది ఆయన ఏవో స్తోత్రాలు చదువుతున్నాడు, అవి ముందు వినపడలా వాళ్ళకి. బాగా పదడుగులు ముందుకు వెళ్ళేసరికల్లా ఈ బ్రాహ్మడి సమీపానికి వెళ్ళేసరికి అతని దర్శనము, అతను చేస్తున్నటువంటి హరి హరికథాగానము తాలూకు శ్రవణము రెండు కలిగి ముగ్గురికి జాతి స్మృతి కలిగిందట. తాము ఏ జాతికి చెందిన వాళ్ళము, అంతకు ముందు ఎలా ఉండేవాళ్ళము, ఏ పరిస్థితుల వల్ల తాము ఈ రకమైన విపరీత స్వరూపాల్లోకి మారేమో అది వెంటనే వాళ్ళకు ఒక సినిమా రీల్ లాగా తెలిసిపోయింది. తెలియంగానే ఏం చేశారట, వెనక నుంచి పరిగెత్తుకొస్తున్న వాళ్ళు, వెనక నుంచి అంటే ఆయన ముందు నుంచి వస్తున్నారు కదా, వెళ్ళి వెళ్ళి ఏం చేశారంటే ఆయన కాళ్ళ మీద పడిపోయారు. ఆయనకి ఎటు ఎలాలో తెలియటం లేదు, చెట్టు మీదగానే ఆయన వస్తున్నాడు, వాళ్ళు ఎదురొచ్చారు. కాళ్ళ మీద పడి అనేక విధాలుగా దండాలు పెట్టి అంజలి దోశలు ఇట్లా ఒగిలి నమస్కారం చేసుకుంటూ ఇలా అడిగారట, బ్రాహ్మణోత్తమ, నీ దర్శనం వల్ల మేము పాపరహితులమయ్యాం, నువ్వు వచ్చుట చేత మాకు ఉపకారమే జరిగింది, మహాత్ములు జీవించుట జంతువుల ఉపకారం కోసమే కదా నాయన, నువ్వు యాత్ర చేయటం, నీలాంటి మహానుభావుడు లోకయాత్రకి వెళ్ళటము మమ్మల్ని ఉద్ధరించటానికే అని చెప్పి పరిపరి విధాలుగా నమస్కారాలు చేసి ఏమిటేమిటో పొగుడుతూ దండాలు పెట్టారు. బ్రాహ్మణుడు ఎప్పుడైతే నువ్వు మహానుభావుడివి, నువ్వు లోకయాత్ర చేయటం మాకు ఉపయోగం అయింది అని ఒక మృదువైన సంభాషణ అంటే చాతుర్యభరితమైన సంభాషణను వినేసరికి ఆయనకి భయం పోయింది. రాక్షసులు అంటే ఏదో మూర్ఖంగా గందరగోళంగా ఉండాలి, ఇప్పుడు వీళ్ళు మూర్ఖంగా లేరు, ఆకార వికారాలు అలాగే ఉన్నప్పటికీ మాటలు మాత్రం మర్యాదాపూర్వకమైన, కృతజ్ఞతాపూర్వకము, ప్రేమపూర్వకమైన సంభాషణను విని ఆయన కొంచెం భయం తగ్గించుకున్నాడు. కొద్దిగా శాంతచిత్తుడై ఇలా అడిగాడు, బాబు మీరెవరినైనా ఏ కర్మ చేత ఇలాంటి వికృత దర్శనాల్ని పొందారు? మీరు లోకనిందితమైన ఏ కర్మని మీరు పూర్వంలో చేశారు? మీకు భయం పోయే కాలం వచ్చింది కనుక భయాన్ని వదిలిపెట్టి సర్వము మీ మీ విషయాలన్నీ నాకు తెలియజేయండి అని అడిగాడు. అప్పుడు రాక్షసులు తాము చేసినటువంటి నింద్య కర్మలను వేరువేరుగా తలుచుకుని పరిపరి విధాలుగా దుఃఖిస్తూ బ్రాహ్మణుడితోటి ఇట్లా చెప్పారు. మొట్టమొదట ఒకటి చెప్తున్నాడట, అయ్యా విను, పూర్వజన్మల్లో ద్రావిడ దేశంలో మందరం అనే ఒక గ్రామానికి చెందిన గ్రామాధికారిని నేను. బ్రాహ్మణులలో పరమనీచుణ్ణి, కఠినంగా మాట్లాడేవాణ్ణి. ఇతరులను వంచించే మాటలు మాట్లాడడంలో నా అంత ప్రావీణ్యం నా కాలంలో ఎవ్వరికీ లేదు. మా కుటుంబ లాభం కోసం సాటి బ్రాహ్మణుల ధ ధనాన్ని నేను ఎంతో అపహరించాను. బంధువులకి కానీ బ్రాహ్మణులకి కానీ ఏనాడు ఒక్కనాడు కూడా భోజనం పెట్టి ఎరగను. స్నేహం చేత కూడా, అంటే మంచి మాటలు చెప్పి కూడా మోసం చేసి బ్రాహ్మణుల సొమ్ము అపహరించడం వల్ల నా కుటుంబంలో నాశనం వచ్చేసింది, మా సంసారం నాశనం అయిపోయింది. అంటే ఇప్పుడు చూడండి, దొంగతనంగా బ్రాహ్మణుల ధనం అపహరిస్తే సూర్యచంద్ర నక్షత్రాలు ఉండే పర్యంతం వరకు వాళ్ళ కుటుంబాలు నశించిపోతాయి. బ్రాహ్మణ ద్రవ్యం చాలా తప్పు. ఇప్పుడు ఈ కాలాన్ని గురించి మాట్లాడాలండి. ఇలాంటప్పుడు పూర్వకాలంలో బ్రాహ్మణులు ఇతర జాతుల చేత పోషింపతగిన వారుగా ఉండేవారు. అలా ఎందుకు జరిగేది? ఈ బ్రాహ్మణులు తమ నిత్య నైమిత్తిక కర్మలు లోకహితం కోరి చేసేవాళ్ళు. వాళ్ళు చేసే పూజ కానీ యజ్ఞం కానీ హోమం కానీ అవన్నీ కూడా లోకోపకారం కోసమే, కేవలము లోకానికి ఉపకారం. అందుకని రాజులు ప్రత్యేకంగా బ్రాహ్మణుల్ని పోషించేవారు. వా మరి వీళ్ళ వల్లే కదా యజ్ఞం జరుగుతుంది, యజ్ఞం వల్లే వర్షం వస్తుంది, యజ్ఞం వల్లే పంటలు పండుతాయి, యజ్ఞం వల్లే ఋతువులు సక్రమంగా నడుస్తాయని ఆ కాలం నమ్మేటప్పుడు పద్ధతులు అవి. అందువల్ల ఈ బ్రాహ్మణుల్ని పోషించటానికి రాజు ప్రముఖంగా పోషకుడు అయినప్పటికీ మిగిలిన అన్ని జాతుల వాళ్ళు బ్రాహ్మణుల్ని విశేషంగా సేవించేవారు. వారి సొమ్ముని ఒక్క నలకంత చీమ తలకాయంత బంగారాన్ని బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించినా ఇక జన్మ జన్మల పాటు వాళ్ళ వంశం నిర్వంశమైపోవటమే అలా చెప్పేవాళ్ళు. వీడు ఈయన బ్రాహ్మణ, ఈ మునసబుగా ఉన్న ఆయన తను సహ స్వతహాగా బ్రాహ్మణుడైనప్పటికీ సాటివారి ద్రవ్యాన్ని నయానా భయానా వంచించి మోసపుచ్చి అపహరించటం వల్లే వాళ్ళ వంశం సంసారం నాశనమైపోయింది.
అయితే ఆయన తర్వాత దాని తర్వాత మృతి చెంది అనేక యమబాధలు పొంది ఆ దోషం చేత భూమి యందు బ్రహ్మరాక్షసుడిగా జన్మించాను అని చెప్పి, నాయన ఓ బ్రాహ్మణోత్తమ, ఈ దోషం నశించే ఉపాయాన్ని విచారించి ఆలోచించి ఏదైనా చెప్పమని ప్రార్థించాడు. రెండో అతను ఏం చెప్తున్నాడు, అయ్యా నేను ఆంధ్రదేశంలో ఉండేవాణ్ణి, నిత్యము అమ్మా నాన్నలతోటి పోట్లాడుతూ వాళ్ళని దూషించే వాళ్ళని, నాకు అది చేయలేదు ఇది చేయలేదు, అంత పెంచలేని వాళ్ళు ఎందుకు కన్నారు, ఇలాంటి మాటలు మాట్లాడతాం, అవన్నీ పచ్చి పాపాలు, చేయకూడదు ఆ మాటలు. అలా మాట్లాడిన వాళ్ళకి ఏం దశ వస్తుందో చెప్తున్నారనమాట. అదే కాకుండా భార్య పిల్లలు మేమేమో షడ్రసోపరితమైన అన్నం తిని మా తల్లిదండ్రులకు మాత్రం చద్దన్నం పెట్టించేవాడిని. బంధువుల్లో కానీ బ్రాహ్మణులకు కానీ ఒక్కనాడైనా అన్నం పెట్టిన వాడిని కాదు. తర్వాత విస్తారంగా ధనార్జన చేశాం, బాగా సంపాదించాను. అయితే క్రమంగా ఏమైంది, ఎప్పటికప్పుడు మా ఇంట్లో ఏదైనా వండుకున్నా కూడా ఆ పూట పెట్టకుండా దాన్ని మర్నాడు పెట్టేవాడిని. అంటే నా బుద్ధి విస్తరించింది. ఏదో ఉన్న చద్దన్నం పెట్టడం కాదు, అన్నాన్ని సర్దిపరిచి అమ్మా నాన్నకి పెట్టాలనే దుర్బుద్ధి పెరిగిపోయింది నాకు. కాబట్టి ఆ తర్వాత నేను చనిపోయిన తర్వాత యమలోకంలో ఎనిమిది యుగాల వరకు యమబాధల్ని పొంది చివరికి బ్రహ్మరాక్షసుణ్ణై భూమి యందు జన్మించాను. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ పాపాన్ని తొలగించుకునే ఉపాయాన్ని చెప్పి నన్ను కడతీర్చు తండ్రి, ఈ బ్రహ్మరాక్షసు జీవితం మా వల్ల కావటం లేదని దుఃఖపడుతూ ప్రార్థించాడట. తర్వాత అప్పుడు మూడో వాడు చెప్తున్నాడు. ఈయనేం చెప్తున్నాడు, నేను కూడా ఆంధ్రదేశ నివాసినే, బ్రాహ్మణుణ్ణి, విష్ణువాలయంలో స్వామికి అర్చకుడుగా ఉండి, కానీ అర్చకుడుగా ఉండి కూడా నేను స్నానం సంధ్యావందనాదుల్ని విడిచి స్వామి పూజని వదిలి విష్ణువాలయమందు స్వామికి అర్చకుడుగా ఉండి కూడా, అంటే ఏవో కొన్ని పూజలు చేసేవాడు, అన్నీ చేసేవాడు కాదు, కఠినుడుగా దయాశూన్యుడుగా మెలుగుతూ ఈ దేవాలయంలో భక్తులు వెలిగించే దీపాల్లోని నెయ్యిని నూనెని దొంగిలించి వేశ్యాగృహాల్లో దీపాలు పెట్టించి, ఆ నేతినేమో నూనెతోటేమో వేశ్యాగృహంలో దీపాలు పెట్టించి, నేతినేమో ఆ తను వెళ్ళినటువంటి జారాంగనకి ఆ అనుభవానికి మీరు తినడానికో ఒంటికి రాసుకోవడానికో ఇచ్చేసేవాడు అనమాట. తర్వాత దేవతా నివేదితాన్నాన్ని కూడా దొంగిలించి రేపు వండండి అయ్యగారు అని ఏదైనా ప్రసాదానికి వస్తువు తెస్తే అది పట్టుకుపోయేవాడట ఇంటికి. పట్టుకెళ్ళి వేశ్యలకి భుజింపజేసి వారితో కలిసి తిరుగుతూ ఉండేవాడిని. ఈ దోషం వలన నరకాలయందు అనేక యాతల్ని అనుభవించంటే నానావిధ నరకాలు, కొన్ని రౌరవము అది ఉన్నాయి కదా, ఇన్ని నరకాల యందును పడి అన్ని నరకాలని అనుభవించి తర్వాత భూమిలో పుట్టి అనేక నానాయోనుల యందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడిగా పుట్టి ఈ మర్రి చెట్టు మీద ఉన్నాను. కాబట్టి నువ్వు సమస్త భూతముల యందు అకారణంగానే నీకు దయాకరుణ ఉండే మనస్తత్వం కలిగిన వాడివి, నన్ను రక్షించు బ్రాహ్మణోత్తమ అని పాదాలు పట్టుకున్నాడు మూడో బ్రహ్మరాక్షసుడు. ఈ తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఈయన నిదానంగా ఆలోచించి వీళ్ళ మాటలన్నీ విని ఏమన్నాడంటే కొంత ఆశ్చర్యాన్ని కూడా పొందాడు. మానవులు ఎంత పరిపూర్ణ జీవితాన్ని అనుభవించేందుకు అవకాశం ఉంది, సర్వోత్కృష్టమైన జన్మ మానవ జన్మ.
అది లభించిన తర్వాత ఆ శరీరంతో మంచి పనులు చేయకుండా రకరకాల చెడ్డ పనులు చేసి చివరికి నానాయోనులు యందు పుండి ఎన్నో నరకంలో యాతనా శరీరంతో బాధలు అనుభవించి అయినా కూడా ఆ కర్మలు తీరక చివరికి ఇలాంటి దౌర్భాగ్య జీవితాన్ని పొంది బ్రహ్మరాక్షసులుగా ఉంటే వాడికి స్పృహ ఏముంటుంది, కనపడ్డ వాళ్ళని విరుచుకుని తినేస్తాడు. ఆ పాపంతో ఎన్ని కోట్ల జన్మలు మళ్ళీ ఇలా దిక్కుమాల దౌర్భాగ్యపు జీవితాలు గడుపుతారు అని ఆశ్చర్యపోతూ, నాయనా మీకేం భయం లేదు, మీ దుఃఖాన్ని పోగొడతాను, నేను కార్తీక స్నానార్థం వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు రండని వాళ్ళని వెంబడి పెట్టుకుని ఈ గోదావరి నదీ తీరంలో వాళ్ళని వెనకాల తీసుకెళ్ళి బ్రహ్మరాక్షసుల నిమిత్తం సంకల్పం చెప్పి తను కూడా స్వయం స్వయంగా ముందు స్నానం చేసి తర్వాత వాళ్ళతోటి కూడా స్నానం చేయించి వాళ్ళ బ్రహ్మరాక్షసత్వాన్ని పోగొట్టాడు. ఆ తర్వాత ఇంకా ఏం చేశాడట, ఈ సంకల్పం ఎట్లా చెప్పాడు, తను ఆ పూట చేసినటువంటి కార్తీక స్నానం అనేది కార్తీక మాసంలో అవటం వల్ల తన స్నాన ఫలితాన్ని సమంత్రకంగా ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులకి ధారపోశాడు. వాళ్ళతో స్నానము చేయించి, స్నానం చేయకుండా దానం ఎట్లా తీసుకుంటారు, అందుకని ముందు మంత్రంతో వాళ్ళకి స్నానం చేయించి కార్తీకంలో స్నానం చేసిన ఫలితం బ్రహ్మరాక్షసులకి ఎలాగూ లభిస్తుంది, తన స్నాన ఫలితాన్ని వీళ్ళ ముగ్గురికి ధారపోశాడు. దాంతో వీళ్ళ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపాల్ని ధరించి వైకుంఠధామానికి వెడలిపోయారట. ఇప్పుడు చెప్తున్నారు మహర్షి, ఓ జనక మహారాజా విను, మోహము చేత కానీ అజ్ఞానము చేత కానీ కార్తీక మాసమందు సూర్యోదయ కాలమందు కావేరీ నది ఎందు కానీ గోదావరి నది ఎందు కానీ ఏ నది ఎందైనా సరే, ఎలాంటి నదైనా సరే స్నానం చేసిన పిమ్మట శ్రీ విష్ణు పూజను చేసిన వాడికి పదివేల యజ్ఞములు చేసిన ఫలితం కలుగుతుంది. ఇందులో సందేహం లేదు. ఏదో ఒక ఉపాయం చేత కార్తీక మందు నదీ స్నానము తప్పక చేయవలను. కార్తీక మాసమునందు దామోదర ప్రీతిగా సంకల్పం చెప్పుకుని ప్రాతస్నానము చేయని వాడు పది జన్మల యందు నానా రకాలుగాను జన్మించి, అంటే నీచ జన్మలు పొంది తర్వాత ఊరపందిగా జన్మిస్తాడు. కావున స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసమందు ప్రాతస్నానము తప్పక చేయవలను. ఈ విషయమై ఏ మీమాంస లేదు, స్నానానికి అమెండ్మెంట్లు లేవు, స్నానం మాత్రం నియమంగా చేయవలసిందే. దీంతో ఈ రోజున మూడో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం నాలుగో రోజు పారాయణతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.